ఏపీలో కొత్తగా ntr bharosa పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే చాలామంది కొత్తగా మనకి దరఖాస్తులు అంటే పెన్షన్లకు సంబంధించి దివ్యాంగులకు సంబంధించి కావచ్చు, వృద్ధులకు సంబంధించి కావచ్చు, వితంతువులకు సంబంధించి కావచ్చు, ఇలాగా అనేక కేటగిరీలో కొత్తగా ntr bharosa పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అయితే అందరూ ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఈ గత ప్రభుత్వంలో ఇచ్చిన పెన్షన్లే తప్ప మళ్ళీ కొత్తగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్లు అయితే పంపిణీ చేయలేదు. అయితే ఈ పెన్షన్ల పంపిణీ అనేది కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి అయితే ప్రారంభం అవుతుందని, అప్పుడైతే దరఖాస్తులు తీసుకుంటామని చెప్పేసి ప్రభుత్వం సూత్రప్రాయంగా చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే ఏప్రిల్ నుంచి కొత్తగా ఏదైతే మనకి ntr bharosa పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకోబోతూ ఉన్నారనమాట ఆంధ్రప్రదేశ్లోని. అప్పటి నుంచి అయితే కొత్త దరఖాస్తు ఈ లోపులోని రేషన్ కార్డుల ప్రక్రియ పూర్తి చేసి ఆ తర్వాత పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు తీసుకుంటామని చెప్తున్నారు. అయితే మనకు అందరికీ తెలిసిందే, పెన్షన్లకు సంబంధించి దరఖాస్తు చేసుకోవాలంటే రేషన్ కార్డు ఉండాలి, అదేవిధంగా ఆధార్ కార్డు, దాంతోపాటు ఫోటో, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ ఇవైతే ఉండాలన్నమాట. అవన్నీ కూడా సిద్ధం చేసుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి ప్రజెంట్ కొత్త పెన్షన్లకు సంబంధించి ఏపీలో అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.